Divya diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు divya diamonds నుండి. వృశ్చిక రాశి వారికి మే 2024 సంవత్సరంలో మే మంత్లో జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్న అంశాన్ని మనం బ్రీఫ్గా చూద్దాం. ఇక్కడ ఉద్యోగ విషయంలో ఉన్న వారికి అండ్ వ్యాపార రంగంలో ఉన్న వారికి ముఖ్యంగా ఇక ఉద్యోగాలు అంటే ప్రైవేట్ రంగం కానీ అండ్ ప్రభుత్వ రంగంలో ఉన్న ఉద్యోగాలకు ఓవరాల్గా కొద్దిగా బాగుంటుంది, గుర్తింపు వస్తుంది. ఇక వ్యాపారంలో ఉన్న వారికి ఏంటంటే కొంతవరకు మొదటి 2 వారాలు కొంచెం స్లో డౌన్గా ఉంటుంది. మొదటి 2 వారాల తర్వాత వ్యాపారం బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని కొత్త కొత్త అంశాలతో కొన్ని బ్రాంచ్ ఎక్స్పాన్షన్, వ్యాపారం ఎక్స్పాన్షన్ అనేది జరుగుతుంది. అండ్ కొత్త వ్యక్తులను మీరు ఎంటర్టైన్ చేయకూడదు. అండ్ కొత్త కొత్త వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. అండ్ కొందరిని అంటే గ్యారంటీ లాంటివి కాకుండా వాళ్ళ చేత హెల్ప్ తీసుకుంటూ వాళ్ళ సలహా తీసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ఈ విధంగా వ్యాపారస్తులకు ఉంది. అండ్ మన సినిమా రంగంలో ఉన్న వారికి కానీ అండ్ ఇంటీరియర్స్ రంగంలో ఉన్న వారికి కానీ అండ్ ఓవరాల్గా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ పెద్ద పెద్ద చేసే అవకాశం ఉంది. అండ్ ప్రభుత్వ రంగంలో ఉన్న కాంట్రాక్టర్స్ కూడా బాగుంటుంది. సో ఈ విధంగా ఓవరాల్గా బాగుందనే చెప్పాలి వృశ్చిక రాశి వారికి. ఇకపోతే స్వల్పంగా దోషం ఏంటంటే అండ్ మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అండ్ స్పౌస్తోని ఎలాంటి మనస్పర్ధలు రాకుండా చూసుకోండి. పిల్లల విషయంలో కూడా వాళ్ళు కొన్ని మొండి వైఖరిని ఎలా డీల్ చేయాలనేది చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఎలా అయిపోయారంటే చిన్న విషయాన్ని కూడా వాళ్ళు తొందరగా రియాక్ట్ అవ్వడము, మానసికంగా చాలా కుంగిపోవడం జరుగుతుంది. కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అనుకోకుండా ఖర్చులు వస్తూ ఉంటాయి. అండ్ అనుకోకుండా చాలా విపరీతంగా ఖర్చు వచ్చే అవకాశం ఉంది. ఈ ఖర్చును కంట్రోల్ చేసుకోండి. సో ఈ విధంగా ఎవరికైనా ఏ రాశి వారికైనా మిశ్రమంగానే ఉంటాయి ఫలితాలు. సో మనం బ్రీఫ్గా చూసుకోవాలి ఏంటంటే ఫలితాలు ఎలాగైనా ఉండనివ్వండి. ప్రతిరోజు ఇప్పుడు మిగతా డేస్ ఇప్పుడు మనం ఏదైనా మంచి పని చేయాలనుకోండి, మంచి డేట్స్ ఏంటి అది ముఖ్యంగా నోట్ చేసుకోవాలి. ఆ తేదీలలో ఏ పని నా ఇంపార్టెంట్ పని దాంట్లో స్టార్ట్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మనం నిజంగా మన జీవితాన్ని కొంచెం బెటర్మెంట్ ప్లానింగ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇక్కడ ఏంటంటే అనుకూలమైన తేదీలు ముఖ్యంగా మీరు నోట్ చేసుకోవాల్సినవి 5, 6, 9, 12, 13, 19, 23 ఈ తేదీలు మోస్ట్ సూటబుల్ డేట్స్. ఈ తేదీలను ప్లానింగ్ చేసుకోవాలి. అండ్ తర్వాత దీంతోపాటు కెంపు, కనకపుష్యరాగం ఈ 2 రత్నాలు ధరించాలి జాతకరీత్యా. ఉన్నది జ్యోతిష్ శాస్త్రం ఉన్నాయి రెమెడీస్ ఇవి. ఒక రత్నం ధరించడము, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఒక పూజా విధానాలు కానీ, జపతపాలు కానీ, దానాలు కానీ, ఇలాంటివన్నీ మన సక్సెస్కు కారణం అవుతాయండి. దానం చేయాలన్నా అది క్రెడిబిలిటీ అవుతుంది. అండ్ పూజలు చేయాలన్నా దానికి మన ఎనర్జీ వస్తుంది, కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాం. నిజంగా సక్సెస్కి ముఖ్య కారణం ఏంటంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ డిసిషన్ తీసుకోవడం కూడా సక్సెస్కు ముఖ్య కారణమవుతుంది. ఇలాగ ఎన్నో విషయాలు జాతకరీత్యా ఉన్నాయి, మనకు బియాండ్ our control మనకు జరుగుతూ ఉంటాయి ఎవ్రీడే. మనం నిజంగా మన కోసం మనం ఎవ్వరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోం. సో తెచ్చుకున్నప్పుడు మనకు కంట్రోల్ లేకుండా జరుగుతున్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, శాస్త్రం మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది అన్న అంశాలనే తెలుసుకోవాలి. సో దీనికి తోడు ఇంకేం తెలుసుకోవాలి, రత్నధారణ ఏ ఒక్కరు సృష్టించింది కాదు, ఏదో కొత్తగా వ్యాపారస్తులు ఇప్పటికిప్పుడు డెవలప్ చేసింది కాదు. అనాదిగా యుగాల నుండి రత్నాలు పెట్టుకొని జీవితాలను సుఖమయం చేసుకున్నారు. కాబట్టి రత్నాలను ఆశ్రయించి మనం జీవితాన్ని బెటర్మెంట్ చేసుకోవచ్చు. There is a possibility. నేనే ఎవిడెన్స్. లక్షలాది మంది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా divya diamonds కస్టమర్స్ ఉన్నారు. ఎంతోమందికి అయితే కొందరికి పెట్టంగానే కొన్ని రోజుల్లోనే వాళ్ళకు ఒక గుడ్ ఎఫెక్ట్ కనపడడం, అట్లా అని ప్రతి ఒక్కరి ప్రతిరోజు కొన్ని రోజుల్లోనే కనపడుతుందని గ్యారంటీ చెప్పలేం. బట్ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే రత్నధారణ వల్ల ఉపయోగాలే ఉన్నాయి, దానివల్ల లాభాలే ఉన్నాయి తప్ప నష్టం లేదు. నష్టం ఉంది అంటే డూప్లికేట్ స్టోన్స్ వల్లే ఉంటుంది, ఇది మీరు మర్చిపోవద్దు. సో ఇదొక్కటి చాలా కాన్షియస్గా ఉండండి. పెట్టుకుంటే జాతిరత్నాలు పెట్టుకోండి, లేదంటే మానేయండి, కానీ డూప్లికేట్స్ పెట్టుకోకూడదు. సో ఇలాగ రత్నాల గురించే కాదు, జాతకం గురించే కాదు, మీరు feel free to come, number save చేసుకొని మీరు divya diamonds రండి. మీరే అప్పుడు మీరు చూస్తారు ఇంత క్వాలిఫికేషన్, ఇంత సిస్టమ్ ఉంటుందా. ఎవరు పడితే వాళ్ళు ఇప్పుడు చాలామంది ఎన్ని రకరకాలుగా జ్యోతిష్యాలు అయిపోయినాయి అంటే అడగకపోయినా చెప్పేటోడు అయిపోయాడు. ప్రశ్నకు 1000 రూపాయలు తీసుకుంటే వాళ్ళు ఉన్నారు. అదేం jyotishyam నాకు అర్థం కాదు. అరే మనకు కావాల్సింది ఏ సమస్య, ఏ టైం ఎట్లా ఉంది, పాస్ట్ ఇట్లా ఎందుకు జరిగింది, ఇవన్నీ మనం అధ్యయనం చేసుకోవాలి. అనాలిసిస్ అనేది ఇదే. మనకు ఏదైనా నెగిటివ్ జరిగింది అనుకోండి, ఎందుకు జరిగింది, ఏ దశ ఉంది, అప్పుడు గ్రహాల కలయిక ఏంటి, ఏ దశ నడిచినప్పుడు ఇలా జరిగింది, మిస్టేక్ ఎక్కడ, మీ స్వయం అపరాధమా, మీ తప్పు లేకుండా జరిగిందా, ఇది మనం అనాలిసిస్ చేసుకొని జీవితాన్ని సుఖమయం చేసుకునేది జ్యోతిష్ శాస్త్రం. సో దాంట్లో సుఖమయం చేసుకోవడానికి రత్నాలు తోడవుతాయి, మీ క్యాపబిలిటీస్ని పెంచుతాయి. అది బ్రీఫ్గా అంటే చెప్పేది. ఇది కాకుండా ఇది చెప్పకుండా రకరకాల పద్ధతుల్లో ప్రశ్నకు 1000 అని, 10,000 అని, 25,000 అని డబ్బులు ఎక్స్ప్లాయిటేషన్ వీక్నెస్ మీద, జనాల వీక్నెస్ మీద డబ్బులు గుంజుతున్నారు. మీరు ఎవరు రైటు రాంగ్ అనేది మీరే బెటర్ జడ్జ్ అండి. నేను ప్రతి ఒక్కరిని గొప్ప వాడు చెప్తాడు, మీరు ఆలోచించాలి. ఎవరు చెప్తున్న దాంట్లో నిజాధారాలు ఏమున్నాయి, ఎవరిని నమ్మాలి అన్న విషయాలు మీరు తెలుసుకుంటే ఆ బెనిఫిట్ మీకే ఉంటుంది. సో ఏదేమైనా ఇటు జ్యోతిష్ శాస్త్రం కోసమే కాదు, సమస్య ఏదున్నా పరిష్కారం ఉంది, దానికి కరెక్ట్ పద్ధతిలో చేసుకుంటేనే పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ Divya Diamonds లో గ్రూప్ ఆఫ్ అస్ట్రాలజర్స్ ఉన్నందువల్ల ప్రతి సమస్యకు ఒక పరిష్కారం చూపించబడుతుంది. Not only just జమ్మి రత్నాన్ని ఇచ్చేయడంతో మరి డ్యూటీ అయిపోదండి. మీకు అది దాన్ని ఎలా బిగిస్తారు, ఎలా ప్యూరిఫై చేస్తారు, ఇలాగ ఎన్నో అంశాలు ఉంటాయి ఒక రత్నధారణ విషయంలో. అన్ని పారామీటర్స్ మీద మీకు హెల్ప్ చేస్తూ మీరు పెట్టుకునే విధానాన్ని కూడా ఏ ముహూర్తం ప్రకారం పెట్టుకోవాలి, మీరు చదువుకోవాల్సిన శ్లోకాలు ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాలు Divya Diamonds లో అస్ట్రాలజికల్ చార్టులో డీటెయిల్గా రాసిస్తాం. అది లైఫ్ లాంగ్ ఉపయోగకరంగా ఉంటుందండి.